ఈ గత పది పదిహేను రోజులుగా వైసీపీ కార్యకర్తల మీద ఏ విధంగా అయితే కూటమి ప్రభుత్వం తాము పతితులైనట్టు వైసీపీ వాళ్ళ మీద కేసులు పెట్టి సోషల్ మీడియాలో ఇలా మాట్లాడుతున్నారు అలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి విపరీతమైన కేసులు పెట్టి ఎప్పుడో తొమ్మిదేళ్ల క్రితం ఐదేళ్ల క్రితం ఏదో పోస్ట్ పెట్టారనో ఫార్వర్డ్ చేశారనో కూడా పట్టుకెళ్ళిపోయారు. జస్ట్ ఒక పోస్ట్ ఫార్వర్డ్ చేశారని కూడా తీసుకెళ్ళిపోయారు. నాన్నకు ఫుల్లు అమ్మకు నిల్లు అనే ఒక పోస్ట్ పెడితే కూడా సహించలేక అలాంటి వాళ్ళని కూడా తీసుకెళ్ళిపోయారు. అరెస్ట్ చేసి ఒక్కొక్కరి మీద రాష్ట్ర వ్యాప్తంగా కనీసం యావరేజ్గా ఐదారు కేసులు పెట్టి ఒక్కొక్క కేసులో రెండు రెండు రోజులు పోలీస్ స్టేషన్లో ఇల్లీగల్గా ఉంచేసి కొట్టి వాళ్ళని అక్కడ నుంచి బయటికి రాగానే ఇంకో స్టేషన్కి తీసుకెళ్ళి ఇలా తిప్పుతూ చేశారు. పైకి చెప్తున్నది ఏంటి, మమ్మల్ని అన్నారు, కుటుంబాల దగ్గరికి వచ్చారని చెప్తున్నారు. మీరు గమనించండి, మొత్తంగా యాభై ఒక్క మందిని ఏమో తీసుకెళ్లారు అరెస్ట్ చేసి. దాంట్లో నాకు తెలిసి నిజంగా అసభ్యంగా మాట్లాడింది ముగ్గురు నలుగురు ఉంటారు. వాళ్ళు కూడా మీరు ఆ పోస్టులు చూస్తే దానికి ఒక హిస్టరీ ఉంటుంది. బ్యాక్గ్రౌండ్లో జగన్ గారినో జగన్ గారి ఫ్యామిలీనో అతి నీచంగా మాట్లాడిన దానికి రివర్స్లోనే ఉంటుంది. ఏదేమైనా స్టిల్ it is wrong. నేను చాలాసార్లు కామెంట్స్లో కూడా పెట్టాను, వాళ్ళు ఏమన్నా చేయనివ్వండి, మనం అధికారంలో ఉన్నాం, మనం హద్దు మీరకూడదు అని చెప్తూనే వచ్చాము. నేను కూడా ఎన్నో కామెంట్స్లో నేను పెడుతూ వచ్చాను. ఎందుకు ఒక అబ్బాయి ఉన్నాడు, ఏదో అమ్మాయి ప్రొఫైల్ పెట్టుకుని స్వాతి రెడ్డి శ్వేత చౌదరి ఏదో పెట్టుకుని చేస్తూ ఉంటాడు. ఆ అబ్బాయిని తిడితే కూడా స్త్రీగా ఊహించుకుని తిడితే కూడా నేను మధ్యలో పెట్టే పోనీ నేను బ్రదర్ ఏదో నాలుగు రాళ్ళ కోసం ఏదో వాళ్ళ నాయకుల దగ్గర ఏదో పేరు కొట్టేయడానికి ఏదో చేస్తున్నారు వదిలేసేయండి, మనం ఎందుకు నోరు కంపు చేసుకోవటం కూడా పెట్టాను. వాళ్ళు అన్నారు కదా అని మనం రివర్స్ ఎందుకు అనటం అని కూడా అలా రిటార్ట్గా రివర్స్లో రిప్లైగా రెస్పాన్స్ కింద చేసినా కూడా వాళ్ళ మీద ఇప్పుడు కేసు పెట్టే సరే పెట్టాల్సిందే. ఎప్పుడైనా కూడా ఫ్యామిలీస్ దగ్గరికి వెళ్ళకూడదు. అదే ఫ్యామిలీస్ దగ్గరికి వెళ్ళటం అంటే ఏంటి, ఏదో రాజకీయ కక్షతోటి అదే పనిగా ఫ్యామిలీస్ని లాగితే అది తప్పే డెఫినెట్గా. కానీ ఇప్పుడు నా ఫ్యామిలీని నువ్వు తిడితే నేను తిరిగి నీ ఫ్యామిలీని తిట్టానంటే అది ఆవేశంలో చేసింది అయినా తప్పే తప్పే. కానీ అది దాన్ని రెచ్చగొట్టి ఆ టైప్ ఆఫ్ రెస్పాన్స్ని ఇనిషియేట్ చేసింది మీరే కదా. సరే అదంతా పక్కన పెడితే ఇప్పుడు రాయపాటి అరుణ అని ఒక అమ్మాయి మొన్న మాట ఇప్పుడు ఇందాక మాట్లాడింది ఈరోజు, అసలు నోటితో చెప్పలేని విధంగా మాట్లాడింది ఇండైరెక్ట్గా. ఈ ఆ అమ్మాయి ముందు మామూలుగా ఫోన్లలో మాట్లాడేది, యాక్చువల్గా ముచ్చటేసేది. ఆమె వైసీపీకి అగేన్స్ట్గా మాట్లాడినా, శుద్ధ అబద్ధాలు మాట్లాడుతున్నా, హద్దులు మీరి మాట్లాడుతున్నా కూడా సరే ఒక అమ్మాయి నార్మల్ కామన్ మ్యాన్ ఫ్యామిలీ నుంచి వచ్చి మాట్లాడుతుంది, చాలా చక్కగా మాట్లాడుతుంది, సరే ఏదో వాళ్ళ దృష్టిలో పట్టడానికి ఏదో కొన్ని అబద్ధాలు అసభ్యంగా మాట్లాడినా సరే, హద్దు మీరి మాట్లాడినా సరే మాట్లాడుతుందిలే అని సాఫ్ట్ కార్నర్ ఉండేది. ఎందుకు నాకు కూడా సాఫ్ట్ కార్నర్, ఆ అమ్మాయి మీద ఇలాగే మాట్లాడితే, ఇలాగే ఆధిపత్యం చెలాయించాలని ట్రై చేస్తే సొంత పార్టీలో వాళ్ళు ఆ అమ్మాయే చెప్పుకుంది, నన్ను చెస్ట్ మీద కాలుతో ఎగిస్తున్నారు, కడుపులో కొట్టారు, చేతి మీద దెబ్బలు తగిలినాయి అని. వాళ్ళ మీద చర్యలు అయితే తీసుకోలేదు ఇంటర్నల్గా పార్టీలో, అట్లీస్ట్ మనకైతే తెలియదు ఏం చేశారన్నది. అలా మాట్లాడి అలా తన్నులు తిన్న అమ్మాయి మళ్ళీ అదే కంటిన్యూ చేస్తూ మీరు చూస్తే ఆ అమ్మాయి చాలా అసభ్యంగా మాట్లాడుతుంది. అంటే బరి తెగించి అనాలో లేదో తెలియదు కానీ హద్దులు మీరు మాట్లాడుతుంది అని గమనించిన వెంటనే అట్రాక్ట్ అయిపోయింది పవన్ కళ్యాణ్ గారికి. ఇలా మాట్లాడే వాళ్ళే మనకు కావాలని చెప్పేసి ఆ అమ్మాయిని మెచ్చుకుని మీటింగ్లో, పార్టీ మీటింగ్లో ఆ అమ్మాయికి ఇది ఇచ్చారు, అధికార ప్రతినిధి డిబేట్లలో మాట్లాడటానికి రోల్ ఇచ్చారు. ఇంకా అప్పటి నుంచి ఆ అమ్మాయి నోటికి ఏదొస్తే అది నాలుగు లైన్లు రెట్ట అంటే బై హార్ట్ చేసుకుని వస్తుంది. పరదాలు కట్టుకుని తిరుగుతున్నారు, పద్నాలుగు లక్షలు అప్పులు చేశారు, ప్రజల్ని పట్టించుకోవట్లేదు, అమరావతి రైతులను చంపేస్తున్నారు, డాక్టర్లను చంపేస్తున్నారు, ఇదే అన్ని అశుద్ధమైన అబద్ధాలే మాట్లాడుతుంది. కానీ అనర్గళంగా మాట్లాడేది వాళ్ళ పార్టీ తరఫున చూసేవాళ్ళు కూడా సరే అమ్మాయి కదా కొత్తగా వచ్చింది, ముచ్చటగా మాట్లాడుతుంది, సరే కానీ మనం కూడా మరీ ఇంతగా రివర్స్ అవ్వకూడదని చెప్పి చాలా సహనంతో అమ్మాయిని భరిస్తూ వచ్చారు. వైసీపీలో డిబేట్లు చేసే వాళ్ళు కూడా చాలా సహనంతో అమ్మాయిని భరిస్తూ వచ్చారు. ఇప్పుడు అన్ని హద్దులు మీరేసి ఇప్పుడు ఎమ్మెల్యే సీట్ వస్తుందేమో అనుకున్నారు, రాలేదు. నామినేటెడ్ పోస్టులు అన్నీ అయిపోయాయి, రెండో విడత కూడా అయిపోయాయి. ఇంకా ఒకటో రెండో మిగిలి ఉంటే తనకు టైం అయిపోతుంది. ఆ కంగారులో నా నోటితో నేను చెప్పలేనటువంటి మాటలు మాట్లాడేసింది. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి పుట్టారో, వాళ్ళ పిల్లలు ఎవరికి పుట్టారో, అసలు మీకు ఎంతమంది ఉన్నారో అని చెప్పి మాట్లాడేసింది. మేము అడగం అనుకుంటా అనుకుంటానే తను చెప్పాల్సిందంతా చెప్పేసింది. మరి దీనికి ఏమంటారు అంటే మీరు తెచ్చిన ఈ పత్తిత్తు చట్టాలన్నీ ఎదుటి పార్టీని ఇచ్చేయటానికేనా? ఎదుటి పార్టీలో కార్యకర్తలు మాట్లాడకుండా వాళ్ళ గొంతు నొక్కటానికేనా? మిమ్మల్ని ప్రశ్నించకుండా కరెక్ట్గా బడ్జెట్ పెట్టబోతున్నారు అన్నప్పుడు నుంచి మొదలు పెట్టేది diversion politics. First fifteen days మర్డర్లు దీంతో చేశారు. తర్వాత అలా నెక్స్ట్ త్రీ మంత్స్ అమ్మాయిల రేపులు, మానభంగాలు, హత్యలు, వీటితో డైవర్షన్ పాలిటిక్స్. ఇప్పుడు బడ్జెట్ పెట్టే టైంకి సోషల్ మీడియాలో బడ్జెట్ నంబర్స్ చెప్తారు కాబట్టి ఆ నంబర్స్ ఎవడు పోస్ట్ చేయకుండా ఉండాలని ఈ కేసులు అవన్నీ తెచ్చారు. ఇప్పుడు అవన్నీ అయిపోయేసరికి ఈ అమ్మాయిని ప్రోత్సహించి మాట్లాడమని చెప్పేసి చేశారు అనుకోవాలా మరి? మరి అమ్మాయి మీద కేసు పెట్టి ఒక మహిళని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో నాలుగు రోజులు జడ్జి దగ్గర పెట్టకుండా కొట్టారు విపరీతంగా. అలా చేయగలరా వీళ్ళని? అలా చేయమని మేము కూడా అడగం. ఆ అమ్మాయి తొందరలో ఉంది, తనకు తన్ని అన్ని రకాలుగా ట్రై చేసి చూసింది. మీరు బూతులు మాట్లాడితే తప్ప జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబాన్ని, కూతుర్లని, భార్యని, తండ్రిని, తల్లిని అతి నీచంగా మాట్లాడితే తప్ప నామినేటెడ్ పోస్టులు తనకు రావు అని గ్రహించి ఆ అమ్మాయి ఇంకా తొందరగా వేరే దారి లేక ఆ పని చేసింది అనుకుంటున్నాం మేము.
అంతే. ఎందుకంటే దానికే మీరు రివార్డ్ ఇస్తున్నారు, దానికే అవార్డు ఇస్తున్నారు. ఇలా ఒకరు కాదు, జనసేన ప్రత్యేకంగా నాకు తెలిసినంత మటుకు టీడీపీ సంగతి మనకు తెలిసిందే, వాళ్ళు చేసే అన్ని నీచ రాజకీయాలు ఎవరు చేయరు అని అనుకోవచ్చు. కాకపోతే Janasena is even more dangerous. అది ఎట్లా అంటే వేట కుక్కల్లాగా వెంబడబడతారు. అలా చేస్తేనే ఆయన ఆయన మెచ్చుకుంటాడు, ఆయన దృష్టిలో పడతారు. ఆయన లేకపోతే ఆయన దగ్గరికి కూడా రానివ్వడు. మీరు ఆ కత్తి మహేష్ సంగతి చూడండి, రాత్రిళ్ళు అర్ధరాత్రులు ఫోన్లు చూపెట్టుకుని ఏడ్చాడు. ఇప్పుడు అతను తప్పుగా మాట్లాడాడు అనుకోండి, అతని మీద చర్యలు తీసుకోండి లీగల్గా. మీ మిడతల దండును వదలటం ఎందుకు, వేట కుక్కలను వదలటం ఎందుకు? పోసాని కృష్ణమురళి గారు కూడా అట్లా చేశారు. చేసి మెంటల్ ఎక్కిపోయి మనిషి నోటికి వచ్చినట్టు మాట్లాడితే అమ్మయ్య మాట్లాడేశాడు, మా ఇంట్లో ఆడవాళ్ళని తిట్టేశాడు కాబట్టి ఇంకా మనం దాని మీద పడి ఇది చేయొచ్చు. ఎంత దాకా తీసుకెళ్తారంటే మనిషిని తిరిగి ఒక మాట అనిపించుకోవాలి, అనకపోతే బాధపడిపోతుంటారు అనే దాకా ఎంబడబడతారు. అసలు అదేంటో I don't know how long they will milk this thing. మా అమ్మని అన్నారు, మా అమ్మని అన్నారు, మా అమ్మని, అసలు అందులో గర్వపడుతున్నారా లేకపోతే బాధపడుతున్నారా అర్థం కావట్లా. ఎందుకు అన్నిసార్లు చెప్పుకుంటున్నారు? జగన్మోహన్ రెడ్డి గారిని అనలేదా? జగన్మోహన్ రెడ్డి తండ్రి గారిని అనలేదా ఎలాంటి చావు చచ్చాడు అని చెప్పేసి? ఆయన ప్రతిరోజు వచ్చి చెప్పుకునే దాని గురించి మా నాన్నని అన్నారు, నా మా తండ్రిని అన్నారు, మా చెల్లిని అన్నారు. నందమూరి బాలకృష్ణ గారి ఆఫీస్లో నుంచే నా మీద పోస్టులు పెట్టారని షర్మిల గారే చెప్పారు, కాంగ్రెస్ పార్టీ పిసిసి ప్రెసిడెంట్ ఇప్పుడు ఆవిడ ఆవిడ చెప్పారు. మరి ప్రతిరోజు వచ్చి నా చెల్లిని అన్నారు, నా చెల్లిని అన్నారు అని చెప్పేసి ఆయన ఏంటి అడ్వర్టైజ్మెంట్ చేసుకోలేదు కదా. చట్టపరంగా ఏమో చెప్పారో చెప్పారు, అయిపోయింది, వదిలేశారు. ఆ ఈ రకంగా చేయలేదు కదా. ఎందుకంత అంత ఇదేంటి అదొక ట్రాన్స్లోకి వెళ్ళిపోయి అటాక్లు చేసి మీరు చేసే ప్రతి పనిని వైసీపీకి ఆపాదిస్తున్నారు. వైసీపీ వాళ్ళు చేసింది టెన్ పర్సెంట్ కూడా ఉండదు జనసేన వాళ్ళు టీడీపీ వాళ్ళు చేసింది. నాకు తెలిసి నేను పోస్టులలో చూసిన వాటిలోనే నేను చెప్తున్నాను. పోస్టులు కానీ మార్ఫింగ్లు కానీ వాళ్ళు మాట్లాడే మాటలు కానీ ఎంత ఇదిగా చేస్తాయంటే ఒక మనిషి చదివితే చచ్చిపోతాడు, ఇంకా మనిషి బ్రతకలే. ఇప్పుడు ఈ అమ్మాయి చూడండి, ఆ మాటలు అవసరమా? ఎందుకు ఇలా మాట్లాడితే తప్ప మీకు పార్టీలో గుర్తింపు ఉండదు అన్న ఫీలింగ్ ఎందుకు కలిగిస్తారు? ఎప్పుడు విక్టిమ్హుడ్ ప్లే చేసింది జనసేన. నన్ను లాగారు, నన్ను గిచ్చారు, నన్ను సందులోకి లాగారు, నన్ను నడుము గిల్లారు, ఎప్పుడు ఇదే ఏడుపులు. ఆ విక్టిమ్హుడ్ లో మమ్మల్ని ఇది చేశారు అయినా మేము పోరాడతామని. ఇప్పుడు విక్టిమ్హుడ్ ప్లే చేయడానికి లేదు కదా, ఇప్పుడు కూడా అదే ప్లే చేస్తున్నారు. ఫాల్స్ విక్టిమ్హుడ్ ప్లే చేసే వాళ్ళంత డేంజరస్ ఇంకొకరు ఉండరు. ఇప్పుడు నువ్వు వెళ్ళి ఎవరి మీద దౌర్జన్యం చేయలేవు, కానీ సార్ మా అమ్మ అన్నాడు సార్ అంటే ఎదుటోడిని ఏమైనా చేసే హక్కు నీకు వస్తుంది. వీళ్ళు అలా కాదు, వీళ్ళు రెచ్చగొట్టి రెచ్చగొట్టి వేట కుక్కల్లాగా వెంబడిబడి వెంబడిబడి వాళ్ళని రకరకాలుగా తిట్టి తిట్టి వాడు తిట్టేదాకా వీళ్ళు ఊరుకోరు. వెంబడి పడి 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 ఇన్సల్ట్ చేసి రాత్రి పగలు అసలు పోసాని గారి ఇంటి మీదకి రాళ్లతో దాడి చేశారు. రాజశేఖర రెడ్డి జీవితాల కారు మీద రాళ్లతో మర్డర్ అటాక్.
కత్తి మహేష్ చంపేస్తామని ఎంబడబడ్డారు, వేట కుక్కల్లాగా ఎంబడబడతారు. జస్ట్ ఒక ఫ్రెండ్ని పలకరించి వచ్చినందుకు అల్లు అర్జున్ మీద ఎంబడబడుతున్నారు. ఇప్పటికి వదలట్లేదు. ఏ సినిమా హీరో ఏ ఆడియో ఫంక్షన్ చేసుకోకూడదు. పవన్ కళ్యాణ్ అని పేరు చెప్పి ఆయన్ని మెచ్చుకొని ఆయన కాళ్ళకి దండం పెట్టకపోతే ఒక ఆడియో ఫంక్షన్ జరగనివ్వలేదు వీళ్ళు. సైకోలని వీళ్ళని అంటారు. మళ్ళీ ఒక ఆడియో ఫంక్షన్ ప్రశాంతంగా చేసుకొని ఇవ్వలేదు ఎవరిని గత నా గత పదేళ్లుగా. ఎవరు ఆడియో ఫంక్షన్స్ చేసుకోకూడదు ఈయనకి దండం పెట్టకుండా, ఎవరు ఒక మాట అనకూడదు, రాజకీయంగా కూడా విమర్శించకూడదు. మీరు ఆలోచించండి, సింపుల్ స్టోరీ మీకు. ఒక కేసు జరిగింది, somebody did something to a lady. ఆ అబ్బాయి ఆ అమ్మాయిని సతాయించాడు లేదా ఇబ్బంది పెట్టాడంటే ఆ అమ్మాయిని మాట గురించి మాట్లాడినట్ట, లేకపోతే వీడు చేసిన తప్పు అని చెప్పడం చెప్పినట్ట? అది మీరు ఊహించండి. ఆయన ఏదో ఆయనకు ఇట్లా వచ్చినప్పుడు, రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఎవరి డ్రాబ్యాక్స్ ఉన్నా చెప్తారు. ఆ డ్రాబ్యాక్ ఏదో చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ వాళ్ళు చెప్పారు. వాళ్ళ ఇంట్లో ఆడాలి ఆడవాళ్ళు అన్నారంటారేంటి? వాళ్ళు చెప్తున్నది మీరు కట్టుకున్న వాళ్ళకి న్యాయం చేయలేదని చెప్తున్నారు. ఇంట్లో ఆడవాళ్ళ గురించి మాట్లాడతారు, అదేం చెప్పుకోవడం అర్థం కాదు. అట్లా అంటే జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ చెల్లికి ఏదో ఇష్యూ నడుస్తుంది, ఫ్యామిలీ మ్యాటర్, సరే వాళ్ళు పబ్లిక్ లైఫ్ లో ఉన్నారు, ప్రతిదీ న్యూసే కాబట్టి అన్నారు, ఆయన ఆమెకి అన్యాయం చేశారు అన్నారు, ఓకే ఓకే అది వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, నేను నిజమేంటో అందరికీ తెలుసు, బట్ స్టిల్ ఓకే అన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మా ఇంట్లో ఆడవాళ్ళ గురించి మాట్లాడు, మా చెల్లెల్ని చెల్లి గురించి మాట్లాడు తప్పుగా మాట్లాడుతున్నారు అంటారా? ఏమన్నా అర్థం ఉంటుందా దాంట్లో? It's a news, it's a known fact. Known fact చెప్పినప్పుడు ఆ నోన్ ఫ్యాక్ట్ ఆ వ్యక్తికి మాత్రమే సంబంధించి చెప్తారు, వాళ్ళ గురించి కాదు, ఇంట్లో ఆడవాళ్ళ గురించి కాదు. అది చెప్పుకుని మళ్ళీ మళ్ళీ ఏంటి, మళ్ళీ అందులో సెలెక్టివ్. లోకేష్ గారు తల్లిని తిట్టారు, ఆయనే చెప్పాడు తల్లిని తిట్టచ్చట, తప్పు లేదంట, ఆయన ఆమె క్షమించేస్తాడంట, కొన్ని రోజులు క్షమించడంట, తర్వాత క్షమించేస్తాడంట. ఇప్పుడు నా కూతుర్లని అన్నారు, అన్నవాడికి శిక్షించాలి, శిక్షిస్తున్నారు, ఓకే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కూతుర్ల గురించి మాట్లాడారు కదా, మీ ఆ క్యాబినెట్ లో మంత్రి లోకేష్ గారు మాట్లాడారు కదా, ఏదేదో అరెస్ట్ ఏదో అంటే ఎవరిని జగన్ కూతురు, ఆ విషయంలో జగన్ కూతుర్లను ఎందుకు తేవాలి సార్? ఫ్యామిలీ మెంబర్స్ మీరు తేరు కదా, మీరు వెరీ గుడ్ పీపుల్ కదా, మరి ఎందుకు జగన్ కూతురునా, భారతిరెడ్డినా, భారతి గారినా, జగన్మోహన్ రెడ్డినా? వాళ్ళ కూతుర్లు ఫ్యామిలీ వైఫ్ ఎందుకండి? ఆమె రాజకీయాల్లో లేదు కదా. మీరు మాత్రం అనొచ్చు, జగన్ అమ్మ మొగుడు అని మాట్లాడొచ్చు మీరు.
వేరే వాళ్ళు మాత్రం ఏమనకూడదు. ఇది ఎక్కడ దాకా సమంజసం? ఇప్పుడు మీరు రాయపాటి అరుణ గారిని ఏ విధమైన చర్యలు తీసుకోబోతున్నారో చెప్పండి. నాకు తెలిసి she does not deserve to be in the party anymore. మేము అరెస్ట్ చేయండి, చట్ట చట్ట వ్యతిరేకంగా తీసుకెళ్లి కొట్టండి, శాడిజం చేయండి, నేనైతే చెప్పను. వైసీపీ పార్టీ వాళ్ళు ఇంక వాళ్ళ ఇష్టం, ఏం చెప్తున్నారో నాకు తెలీదు. సోషల్ మీడియా నేను మొన్న ఇందాకే విన్నా, నేను వన్ వీక్ నుంచి అసలు టచ్లో లేను బేసిక్గా. బట్ ఇందాక వింటే నాకు అసలు ఏంటిది వాళ్ళు చెప్తున్నది ఏంటి, చేస్తున్నది ఏంటి, ఇదెక్కడ అన్యాయము, ఒక హద్దు ఉండాలి కదా కనీసం అబద్ధాలకైనా అని పిచ్చి ఎక్కింది. ఇప్పుడు వాళ్ళకు గుణపాఠం చెప్పాలి. నా ఉద్దేశంలో మటుకు దీన్ని కరెక్ట్గా ట్రాక్ చేయకపోతే ఆవిడకి నామినేటెడ్ పదవో లేకపోతే ఏ ఎమ్మెల్సీనో చేసేసి మినిస్టరో ఇస్తారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యుల గురించి మాట్లాడారు కాబట్టి, కూతుర్ల గురించి చాలా అసభ్యంగా మాట్లాడారు కాబట్టి ఆవిడకు మంత్రి పదవి గ్యారంటీ అనుకుంటున్నాను. దాన్ని బట్టే మీ మానసిక పరిస్థితి, మీ స్టేట్ ఆఫ్ మైండ్ క్లియర్గా తెలుస్తుంది. కానీ కరెక్ట్ మనుషులైతే మీరు నిజంగా చేయాలనుకుంటే you should get rid of her. That will set an example. మీరు ఎలాగైతే ఎప్పుడో మహాసేన రాజేష్ ఏదో చెప్పాడు కాబట్టి తర్వాత మీకు అవసరమైనందుకు సపోర్ట్ చేసి తర్వాత మీ సైడ్ చేసేసి ఇప్పుడు వెళ్ళగొట్టేస్తున్నారు చూసారా, కేసులు పెట్టేసి పెట్టించేసి ఇది చేసి. He deserves it definitely. చాలా తప్పుగా మాట్లాడాడు కూడా అప్పుడు, definitely deserves it. But at that time మధ్యలో మళ్ళీ మంచోడు అయిపోయాడు, మళ్ళీ మధ్యలో స్టాండర్డ్స్, వాల్యూస్, వర్చ్యూస్ కాన్స్టెంట్గా ఉండాలి సార్, కాన్స్టెంట్గా ఉండాలి స్టాండర్డ్స్. మీరు స్పీచ్లు మీరు వన్ ఎవ్రీ అవర్ మార్చొచ్చు, కానీ ఆ మార్చిన స్పీచ్లో కంటెంట్ స్టాండర్డ్గా ఉండాలి, కన్సిస్టెంట్గా ఉండాలి. ఎక్కడ చేగువేరా, ఎక్కడ తిరుపతి లడ్డు హిందుత్వ, అసలు ఎక్కడ మళ్ళీ కుటుంబ సభ్యుల గురించి మాట్లాడు. మీరే అన్నారు జగన్ అమ్మ మొగుడు వస్తాడా చేస్తాడా అనేసి, ఇక మీరు అన్నట్టే మీ కార్యకర్తలు అలాగే ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు నోట్లో నుంచి ఒక్క చెడు పదం, ఇంక్లూడింగ్ చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన చుట్టూ వాళ్ళని ఎంకరేజ్ చేస్తారేమో తెలియదు కానీ, చేస్ ఇట్లా మాట్లాడితే వాళ్ళని ఎంకరేజ్ చేస్తారని తెలియదు కానీ ఆయన కూడా ఎప్పుడు బూతు మాట్లాడలేదు. కానీ రీసెంట్గా ఆయన కూడా లాస్ట్ ఇయర్ లాస్ట్ టైం నుంచి ఆయన కూడా బూతులు మాట్లాడడం మొదలుపెట్టాడు. సైకో, శాడిస్టు, జగన్ అమ్మ మొగుడు చేస్తాడా ఇలాంటి బూతులు ఇప్పటి వరకు బూతు మాట్లాడిన ఒకే ఒక్క రాజకీయ నాయకుడు ఆంధ్రప్రదేశ్ మొత్తంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే. అది ఫ్యాక్ట్.
యూకేకి లండన్కి ముండల్ని దెంగడానికి వెళ్ళారా అన్నాడు లోకేష్. ఎవరు? అప్పట్లో ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తిని. మీరు మాట్లాడచ్చు, ఎదుటోళ్ళు ఎవరన్నా విని అరే ఇదేంటి ఆ పార్టీ అయినా ఈ పార్టీ అయినా అందరూ కంట్రోల్లో ఉండాలి కదా ఇదేంటని ఎవరన్నా అన్నారనుకోండి, అయిపోయింది. ఇది చాలా తప్పు సార్. మీరు కనీసం సరే ఒక రకంగా మొదలు పెట్టారు కదా, వైసీపీ వాళ్ళని ఇది చేస్తున్నారు కదా, సరే ఆ చేసినందుకు పోనీ మనం బాగా ఉండాలి, ఇప్పుడు వాళ్ళని అరెస్ట్ చేస్తున్నాం కాబట్టి మనం నోరు అదుపులో పెట్టుకోవాలని ఉంటారులే అని ఒక ఆశ ఉండేది. మీరు వాళ్ళని జైల్లో పెడుతున్నారు కాబట్టి కనీసం ప్రజలకి న్యూట్రల్ పబ్లిక్కి కనపడటానికన్నా కొద్ది రోజులు ప్రిటెండ్ చేస్తారేమో అనుకున్నాం. కానీ అది కూడా ఏం కనపడట్లేదు. ఇప్పటికీ కూడా అవే బూతులు మాట్లాడుతున్నారు, ఇప్పటికీ అలాగే అసభ్యంగా మాట్లాడుతున్నారు, ఇప్పటికీ హద్దులు మీరి ఏకంగా డైరెక్ట్గా షర్మిల గారు వైసీపీలో ఉన్నంత వరకు ఆవిడ ప్రభాస్ అని చెప్పి ఇది చేశారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆవిడ అన్నీ ఇలా వదిలేసి కాంగ్రెస్లోకి వెళ్ళి రేవంత్ రెడ్డి గారు, ఆ వయా రేవంత్ రెడ్డి గారు, వయా చంద్రబాబు నాయుడు గారు అంతా ఒక అండర్స్టాండింగ్ అయ్యేదాకా ఆవిడని టార్గెట్ చేశారు. భారతిరెడ్డి గారిని మార్ఫింగ్ ఫోటోలు పెట్టారు. మరీ ఇంత భయంకరంగా తయారైతే రాజకీయాలు అనుకోలేదు. నిజంగా చెప్పాలంటే చాలా సహనంతో ఉన్నారు వైసీపీ వాళ్ళు. పోయినసారి కూడా నాకు తెలిసి ఒక నాలుగైదు కేసులు నాకు తెలిసి ఇలాంటివి సోషల్ మీడియాలో పెట్టిన మరీ భరించలేనప్పుడు ఒక సోషల్ మీడియాలో ఒక ఒక సీఎంని పట్టుకుని బోసుడికి అంటే ఏం జరగాలి అసలు? దాని మీద మళ్ళీ ఇప్పుడు అందరి మీద కేసులు పెట్టారు. వాళ్ళు బూతులు తిట్టచ్చు కదా, వాళ్ళు చంద్రబాబు గారునో పవన్ కళ్యాణ్ గారునో ఆ బోసుడికి తెలుగులో అర్థం తెలుసుగా మీకు, ఆ మాటలతో తిట్టచ్చు కదా. వాళ్ళు తిట్టలేదు, వాళ్ళు ఆగ్రహం కట్టలు తెంచుకుని వాళ్ళు నిలదీయడానికి అక్కడికి వెళ్ళారు, వాళ్ళు ఆపుకోలేకపోయారు. అది కూడా తప్పే, భౌతిక దాడులు కూడా తప్పే. దాని మీద ఇప్పుడు వాళ్ళకి కేసులు పెట్టారు. మరి మీరు అన్నారుగా, మీరు అన్నదానికి రెచ్చగొట్టింది ఎవరు ఫస్ట్? దానికి ఆన్సర్ లేదు. అండ్ సొసైటీ కూడా ఎలా తయారైపోయిందంటే ఇంకా వాళ్ళు ఒక ఒక వర్గం వాళ్ళకి ఎలా నచ్చినట్టుగా చెప్పగలిగితే మీడియాని మేనేజ్ చేసి ఇంకా అదే నిజం, దాంట్లో ముందు వెనక ఆలోచించకుండా ఇలా చేశారు. ఇప్పుడు ఇట్లా ఇట్లా వేట కుక్కలు మిడతల దండులాగా మీద పడిపోయి ఇలా తగ్గాడు కదా అని చెప్పేసి మరీ ఇంత దారుణంగా మాట్లాడుతూ వెళ్తే రేపు పొద్దున ఒక ప్రెసిడెంట్ మీరు సెట్ చేస్తే మీరు దాన్నే మళ్ళీ ఫాలో అయితే తర్వాత వచ్చే ప్రభుత్వం మీరంతా లీడర్స్ బాగానే ఉంటారు, కింద కార్యకర్తలకు ఎంత ఇబ్బంది అవుతుంది ఫాలో అవుతే. వచ్చే వాళ్ళు కూడా ఫాలో అయితే కార్యకర్తలకి వాళ్ళు కూడా మామూలు మనుషులే కదా, just they just like one person, like party అంతే. ఏ ప్రభుత్వం కూడా ఒక జీవితాలనే మార్చేదు, ఒక రోజులో వచ్చేసి అపర కుబేరులను చేయలేదు. స్టిల్ పబ్లిక్ వాళ్ళ కష్టాలు వాడు పడాలి, వాడి జీవితం వాడు నడిపించుకోవాలి. ఈ మర్డర్లు మానభంగాలు ఇవి లేకుండా ఉంటే, లా అండ్ ఆర్డర్ ఉంటే చాలు, ఎవడు బతుకువాడు బతుకుతాడు, కష్టపడి వాడే పైకి వస్తాడు.
వాళ్ళు కామన్ మెన్ లాగా వాళ్ళ స్ట్రగుల్స్ వాళ్ళకి తప్పవు. Just because they like a leader ఏదో మాట్లాడతారు. మీరు ఎంత రెచ్చగొడితే అంత రెచ్చిపోయి మాట్లాడతారు. తిరిగి చూడండి ఎలాగవుతుందో. మీ సహచర ఎమ్మెల్యేని, మీలా మీకు మీకు ఒకప్పుడు మీ అందరి సీఎంని ఇలాంటి మాటలు మాట్లాడటానికి రాయపాటి అరుణ అనే ఒక కామన్ ఉమెన్, నైస్ లేడీ, తనకి ఇలాంటివి మాట్లాడాలి అనే ఆలోచన పుట్టించారంటే I don't know who to blame for this. మీరు నిజంగా చిత్తశుద్ధి ఉంటే you have to make an example of her. లేదు నేను అనుకున్నట్టుగా ఆవిడ వెంటనే నామినేటెడ్ పోస్టు లేదా మినిస్టరు అయిందంటే that means you are encouraging such kind of behaviour అని క్లారిటీ వచ్చేస్తుంది పబ్లిక్కి, పబ్లిక్కి వచ్చేస్తుంది, వైసీపీకి వచ్చేస్తుంది. Then God save our Andhra.